హాయ్ అండి, welcome to star Vennela. ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారండి? ఇంకెక్కడైతే పొద్దున్నే ఇగోండి ఇక్కడ పిల్లలైతే స్కూల్కి దసరా సెలవులు అని చెప్పేసి మా పిల్లలైతే అక్కోళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా మా ఆయన కూడా పొద్దున్నైతే డ్యూటీకి వెళ్ళిపోయినారు. నేనైతే ఇంకా ఇంట్లో చెత్త అంతా క్లీన్ చేసుకొని అంట్లు కడుక్కొనేసి ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటా ఉన్నాను. పిల్లలు లేదు, స్కూల్ లేకపోయేసరికి పిల్లలు లేరు. ఇంకా పని అయితే పెద్దగా అయితే ఏం లేదులేండి. ఇంకా స్నానం కూడా అయితే అయిపోయింది. స్నానం అయిపోయింది. వీడియో అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ప్రశాంతంగా వీడియో అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా వంట చేసే పని అయితే ఉంటే ఏమో ఈ వీడియోలు ఏదో ఒకటి చూపించవచ్చు. ఇంకా నాకు ఒకదానికి ఏం పని ఉంటుందండి. పిల్లలైతే స్కూల్కి ఉంటే ఈ వంట అంటే ఇది అదండి, కొంచెము ఇంట్లో వర్క్ అయితే ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడైతే నా ఒక్కదానికే కదా, ఏం లేదు. నేను కూడా అయితే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతానులేండి. సరేలని చెప్పేసి నేను తినేది పొద్దున్నే చాలా లేటుగా అవుతుందండి. పని పోయి పనికాడైతే చాలా టైం అవుతుందని చెప్పేసి ఇంట్లో అయితే ఇంకా నేను డైలీ చేసుకునే పని ఏంటంటే ఇదిగోండి ఈ జ్యూస్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు దాకండి ఈ వీడియోకి ఇంతవరకు వాయిస్ ఓవర్ ఇచ్చినాను. ఆ వాయిస్ ఓవర్ ఏమైందేమో నాకైతే తెలియదు, కానీ వాయిస్ ఓవర్ పోయింది. మళ్ళీ ఫస్ట్ నుండి అయితే వాయిస్ ఓవర్ ఇస్తే ఇస్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఛానల్ పెట్టారు కదా, వాళ్ళకైతే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకు వీడియో ఎలా తీయాలా, ఎలా పెట్టాలా, తర్వాత టైటిల్ ఎలా పెట్టాలా, తంబేలు ఎలా అంతా తెలియదు కదా. అది తెలుసుకోవాలంటే మాధురి టెక్ ఛానల్ అయితే ఫాలో అవ్వమని అయితే నేను చెప్తా ఉన్నాను. నేను కూడా అయితే చాలా వరకు అయితే మాధురి టెక్ ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉన్నాను. మీరు కూడా అయితే తెలియని వాళ్ళకి తెలుసుకోవాలనుకుంటే మాధురి టెక్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. తర్వాత వచ్చేసి కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళకైతే ఇప్పుడు నేను పడే ఇబ్బంది ఏంటంటే పొద్దున్నే లేవాలి, పిల్లలకి టిఫిన్ అంట, భోజనం అంట, అలాగే వాళ్ళ స్నానాలు, ఇంట్లో పని ఇది అది ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ వీడియో అయితే తీసుకుంటాను. ఇంకా తర్వాత అయితే ఇంట్లో వరకు అయితేనే నేను వీడియో అయితే తీస్తాను అనమాట. బయటికి వెళ్తే మాత్రం నేను వీడియోలు అయితే తీయలేదండి. ఎందుకంటే ఎవరెవరు ఏదో ఒకటి అనుకుంటారని చెప్పేసి ఏమో మహానికి కూడా వీడియోలా అన్నట్టుగా అయితే మాట్లాడతారు కదండి. ఒకరు మాట అంటేనేమో నేనైతే పడను అనమాట.
ఒకరి దగ్గర మనం ఎందుకు మాట పడాలా? ఈ కాలము నేను ఏదో ఈ వీడియో తీయడంలో కూడా తప్పు ఉందని నాకైతే తెలియదులేండి. అంటే మనం చేసుకునే పనులు ఏమైనా తప్పు ఉంది చెప్పండి? వీడియోలు తీయడంలో తప్పేముంది? మనలాగే చాలామంది వీడియోలు తీస్తున్నారు. వాళ్ళు చూసి సెల్లులో చాలామంది చేస్తేనే కదా వాళ్ళు చూస్తున్నారు. ఓ రూపాయి వస్తుందంటే ఏదో పని చేయాలి కదా, దాంట్లో తప్పేముంది? మన చేతనైంది మనమైతే చేసుకున్నాము, వాళ్ళు చేసుకుని ఒకరు వీడియోలు ఓర్చుకోలేరు అనమాట. వీడియో ఏదైనా చేసినా కూడా ఓర్చుకోలేరు, అలా ఉంటుందన్నమాట. ఏం చేసేది పట్టించుకుంటే మన వీడియోలు కూడా తీసేది చాలా కష్టంలేండి. అలాగైతే మనం అస్సలకి ఇంకేం చెప్పేయట్లేదులేండి. ఇంకా ఏంటంటే ఇక్కడ డైలీ నేను చేసుకునే పనేలేండి. బీట్రూట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల నాకు కూడా హెల్త్ కొంచెం బాగానే ఉంది. తర్వాత అయితే మనమైతే నెలసరి అవుతాం కదండి, అలాంటి వాళ్ళు అలా నీరసంగా కానీ ఇలా ఉంటారు కదా, డైలీ ఒక గ్లాస్ తాగడం వల్ల నీరసం పోయిద్ది. తర్వాత అయితే బ్లడ్ అనేది మంచి ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇంకా ప్రెగ్నెంట్ ఉండే వాళ్ళైతే ఈ జ్యూస్ అయితే తాగడం వల్ల చాలా మంచిది. ఎవరైనా కానీ ప్రెగ్నెన్సీతో ఉన్నవారైతే డైలీ కంటిన్యూగా తాగితే మంచిది. వాళ్ళే అని కాదు, ఎవరు తాగినా మంచిదేలేండి. చాలామందికి అయితే ఇది ఇష్టం ఉండదు, ఎందుకంటే చూసే కూడా ఎర్రంగా ఉంటుంది. తర్వాత దీని ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఏదో విధంగా ఉంటుంది. అయితే మంచిదేనండి, మంచిది ఎవరికైనా చేదుగానే అనిపిస్తుంది, చెడుగానే అనిపిస్తుంది కదా, అయినా పర్లేదులేండి, తాగితే మంచిదండి. నేనైతే కాఫీలు మానేసుకున్నాను, టీలు మానేసుకున్నాను. తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ ఈ జ్యూస్ అయితేనే ప్రిపేర్ చేసుకొని అయితే డైలీ ఒక గ్లాస్ అయితే తాగేస్తూ ఉన్నానండి. మీరు ఏమైనా అనుకోండి, నేనైతే చేసేది డైలీ ఇదేనాలండి. ఇంక ఎక్కడైతేనా నేను ఈ మధ్య వీడియోస్ పెట్టబోయేసరికి ఫస్ట్లో అయితే న్యూస్ బాగా వచ్చాయండి. ఆ న్యూస్ వచ్చినాయి. తర్వాత వచ్చే సబ్స్క్రైబర్ బాగా పెరిగేటప్పటికి నేను వారం 10 రోజులు అస్సలకి వీడియోస్ పెట్టకుండా మానుకున్నాను. నేను చేసిన తప్పు అదేనండి. మీరు కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళైతే డైలీ ఒకటి కాకపోతే 2 వీడియోలు పెడితే న్యూస్ బాగా వస్తాయి. తర్వాత అయితే సబ్స్క్రైబర్లు కూడా బాగా పెరుగుతారు. నాకైతే 52, 57, 8 వచ్చిన వాళ్ళు ఇంకా 57కి వచ్చి ఆగిపోయిందండి. సబ్స్క్రైబర్లు అయితే అస్సలు పెరగట్లేదు, న్యూస్ పెరగట్లేదు, వాచ్ అవర్ పెరగట్లేదు. ఇంకేంటండి మనకు వచ్చేది వీడియోలో డబ్బులు. ఆ తర్వాత అయితే మనం అనుకున్నది సాధించాలంటే చాలా కష్టపడాలండి.
అయితే కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి పెద్దగా సపోర్ట్ చేసే వాళ్ళు అయితే ఎవరు ఉండరులేండి. మనకు మనమే సపోర్ట్ అన్నట్టు మనం మనం నిరూపించుకోవాలనుకుంటే ఏదైనా కష్టపడాలి, కష్టపడి సాధించుకోవాలన్నమాట. కష్టపడితే ఏదో రోజు ఫలితం తగ్గిద్దిలేండి. మాకు కూడా ఇంట్లో అయితే పెద్ద పట్టించుకోరులేండి. అలాగనేసి నేనైతే మానుకోలేదు, చిన్నగా అయితే చేస్తాను. సరే, ఏదో రోజు మనకు కూడా మనీ రాకపోతుందా, వాళ్ళు కూడా తెలుసుకోలేకపోతారా అని చెప్పినట్టయితే నేనైతే ఇగోండి ఇలా డైలీ వీడియో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఎవరేమనుకున్నా పర్లేదులేండి, మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేసినాం కదా, ఇంకా ఆపేదైతే ఉండదు. సరే, ఈరోజు ఒక రూపాయి తక్కువ ఉందంటే మనకు బాగాలేని పరిస్థితుల్లో ఏదైనా సరే అదృష్టం బాగుండి వీడియోలు సక్సెస్ అయ్యి చాలామంది డబ్బులు సంపాదించుకుంటారు. అలాగే మన అదృష్టం బాగుండి రెండు రావచ్చు, వస్తే మనకు కూడా మంచిదేనండి. ఒక రూపాయి వచ్చినా మనకు పిల్లలు ఉన్నారు, మనకు భవిష్యత్తు ఉంది. ఏదో మనకేం పెద్ద జాబులు అయితే రావులేండి. మన చేతనైంది, ఇది మన చేతిలో పని కదండి. మనం ఎంత కష్టపడితే అంత మంచిదన్నమాట. మన చేతిలో పని కదా, చేతనైన వరకు చేద్దాం. తర్వాత అయితే ఇంకా మనం చేసేది ఏం లేదు అని చెప్పేసి నేనైతే వీడియో స్టార్ట్ చేస్తే చెప్పి మనం పట్టించుకోకూడదు, పని ఉండాలి. ఇంకైతే పెద్దగా కామెంట్స్ నాకైతే ఇద్దరు చేస్తారులేండి, మంచిగానే చేస్తారు. బ్యాడ్ కామెంట్ అయితే పెట్టట్లేదులేండి. ఎందుకు ఒకరి మీద అన్యాయంగా ఒక మాట అయితే చెప్పకూడదు. ఇంకా శారద టైలర్ శారద ఉంది కదా, ఆమె అయితేనా మంచిగా నాకైతేనా ఇంకా మంచిగా అయితే కామెంట్ పెట్టిద్ది, ఇట్లా చెయ్యక్క, అట్లా చెయ్యి, నువ్వే ఇది అది అని చెప్పేసి నాకైతే కామెంట్ అయితే మంచిగా పెడుతుంది. ఆమెకైతే thanks అక్క, నీకైతేను శారదక్క నీకైతే చాలా thanks అన్నమాట. ఎందుకంటే నాకు తెలియని కొద్ది చెప్తాను, thanks. ఇక్కడైతే ఇదిగోండి ఇంకా చేతున్నానులేండి. ఇంకా తర్వాత అయితే టిఫిన్ ఏం చేసుకోవాలో తెలియక ఇంట్లో గోధుమ పిండి ఉందండి. ఆ గోధుమ పిండి రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొనేసి వేసుకున్నాము. ఇది పెద్ద కాలంలో అయితే వేసుకొని తినేవాళ్ళు. మా అమ్మలు కానీ మా అమ్మమ్మలు కానీ వీళ్ళైతే ఇట్లానే దోశ అయితే వేసుకొని తినేవాళ్ళు అనమాట. చపాతీ బదులు ముసలోళ్ళు చపాతీ అప్పట్లో తినలేరండి. అందుకనేసి పళ్ళు లేని వాళ్ళు ఇదిగోండి ఇలా దోశ వేసుకొని అయితే తినేవాళ్ళు. జ్వరం వచ్చినప్పుడు కానీ కొంచెం నోరు బాగలేనప్పటికీ ఇలా చేసుకొని తింటే నోరు కమ్మంగా ఉంటుందన్నమాట. అలాగనేసి జ్వరం వచ్చినప్పుడు ముసలి వాళ్ళకైతే ఇలా చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఈరోజు పిండి నేను కూడా అయితే ఇదిగోండి ఇలాగే ప్రయోగం చేస్తూ ఉన్నాను. దీని మీద ప్రయోగం చేస్తూ ఉన్నాను. ఎలా వచ్చిద్దేమో తెలియదు. ఈరోజే ఫస్ట్ టైం నేను కూడా వేయడము. ఇదిగోండి ఇలా మరీ ఎక్కువ నీరు పోసుకోకూడదు, బియ్యం పిండి గట్రా తక్కువ పోసుకోకూడదు, కొంచెం చిక్కగా. దోశ కూడా పెద్దగా బియ్యం దోశ పిండి గట్రా అస్సలు అయితే అస్సలు రాదులేండి. కొంచెం దిబ్బ రొట్టెలాగా వచ్చింది అనమాట. ఇందులోకి పచ్చిమిర్చి వేసినాం కదా, ఇంకా కూర కూడా, కూర పచ్చడి అంట ఇలాంటి అవసరం లేదు, అలాగే తినే అనమాట. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొంచెం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. నా వీడియోలలో ఏదైనా తప్పుగా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా తప్పుగా వీడియో తీస్తూ ఉన్నాను అనే విధానం ఉంటే మార్చుకుంటాను అన్నమాట. ఇంకైతేనా ఇక్కడ దోశ అయితే వేసేస్తూ ఉన్నాను. నేను డ్యూటీకి వెళ్తా కదండి, అక్కడైతే లేటుగా అయితే ఫుడ్ తింటాను. అంతవరకు అయితే ఎవరు ఉంటారు, ఉండే కుదరదు కదా. అందుకనేసి ఏదో ఒకటో రెండు ఈ దోశలు అయితే తినేసి నీళ్ళు తాగేసి పోతే కొంచెంసేపు అయినా ఉండొచ్చు. ఇంకా అదే అలవాటు చేసుకున్నామంటే ఆ టైం వరకు అయితే మనము ఇంకా అన్నం అనేది ఆకలి కాదు. అందుకనేసి ఇదిగోండి ఇలాగైతే రెండు దోశలు వేసుకొని తినిపోయినా కొంచెంసేపు అయితే ఉండొచ్చు, తర్వాత అయితే అన్నం తినొచ్చు కదా అని చెప్పేసి ఈ దోశలు అయితే వేసేస్తూ ఉన్నాను. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకైతే నేను ఒక విషయం అయితే చెప్తా ఉన్నానండి. కొంతమందికి వీడియోలు తీయాలని ఉంటుంది కానీ ఎలా తీయాలి, ఎలా పెట్టాలి, ఏంది అనేది నాకు కూడా పెద్దగా అయితే తెలియదులేండి. నా చేతనైన వాటికైతే నేను చేసి వీడియో చేసి పెడుతున్నాను అనమాట.
ఇంకైతేనా ఇప్పుడు చాలా వరకు మనం తెలుసుకోవాల్సింది ఈ వీడియో గురించి చాలా ఉన్నాయిలేండి. మనకు తెలియనప్పటికీ ఏం చేస్తామంటే, మాధురి టెక్ ఛానల్ ఉంది కదండి, మాధురి టెక్ ఛానల్, మాధురి గారు ఆ టెక్ ఛానల్ చూస్తే చాలా వరకు అయితే మనకు వీడియోల గురించి తెలుసుకోవచ్చు. వీడియోలు ఎలా పెట్టాలి, ఏ టైంకి పెట్టాలి, ఎలా తీయాలి, ఇవన్నీ మొత్తం ఆమె అయితే మనకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తుందన్నమాట. ఆమెనైతే ఫాలో అవ్వండి. మనకి తెలియని టైంలో అది కూడా ఒక రకం మంచిదే కదండి ఫాలో అవుతే. అందుకనేసి నేనైతే ఈ చిన్న మాట అయితే మీకు తెలియని వాళ్ళకైతే చెప్పాను అనమాట. నేను కూడా అయితే ఆ వీడియో చూసి చాలా వరకు అయితే నేర్చుకున్నాను అనమాట. అందుకనేసి మీకు కూడా అయితే నేను చెప్తా ఉన్నాను. అయితే ఈరోజు బ్లాగ్ అయితే చాలా చిన్నది లేదండి. ఈ మధ్య వీడియోలు కూడా పెట్టట్లేదు కదా, సెల్ ప్రాబ్లం అండి. ఎంతగానో సెల్లుతో సావు అయిపోయిందండి అసలుకి. సెల్ మంచిగా ఈ డైలీ పెట్టాలా ఇది అది అనుకుంటాం కదా, స్టక్ అయిపోతూ ఉంది, కోపం వచ్చేస్తూ ఉంది. నేలకేసి కొట్టుదామా అన్నట్టు. నేలకేసి కొడితే నా సెల్లే కదండి పోయేది, ఇది కూడా పోయిద్దంటే వీడియోస్ కాదు కదా, ఫోన్ మాట్లాడేకి కూడా ఉండదని చెప్పేసి తర్వాత అయితే నేనే మళ్ళీ ఇంకా కోపం కంట్రోల్లో పెట్టుకునేసి ఇక్కడ ఇంకైతేనా నేను చిన్న దీంతోనే చేస్తాను, చూస్తానండి. కొత్త సెల్ అయితే కొందాము అనుకుంటున్నాను. కొనుక్కుంటే కూడా మంచిదే కదండి. ఆ దసరాకు ఆఫర్లు ఉంటాయి కదా, కొనుక్కుందాము అనుకుంటాను, చూస్తానండి. వీలైతే తీసుకుంటాను. మంచి ఫోన్ తీసుకొని తర్వాత అయితే కొత్త సెల్లోను మంచిగా పెట్టాలి వీడియోస్ కూడా. ఇలా కాదండి, ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలా, వాయిస్ ఓవర్ మంచిగా ఇవ్వాలా, ఇవంతా అనుకుంటా ఉన్నాను. చూద్దాం ఏమవుతుందేమో తెలియదులేండి, ముందుగానే ఏది అనుకోకూడదు. సరేనండి, ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి, కొత్తగా చూసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు కొంచెం సపోర్ట్ కొంచెం మేము కొంచెం ముందుకు అన్నమాట. అయినా సరే మంచి చెడ్డ ఏదైనా సరే వీడియో పంపితే మీ అందరి అయితే నేను వస్తానన్నమాట. ఇంకా ఏదైనా సరే మీతోనే పంచుకుంటాము. సరేనండి.
ఇంకైతేనా ఇక్కడ టిఫిన్ దోశ అండి. ఎలా ఇదే గోధుమ పిండి దోశ ఎలా ఉంటుందో ఏమో తెలియదులే కానీ ఇవాళకైతే గోధుమ పిండి దోశేనండి. ఇదిగోండి, ఇలా స్ట్రక్ అవుతూ ఉంది సెల్లు. సరేలే అని చెప్పేసి దోశలు అయితే మా వాడైతేనా ఎందుకమ్మా అన్ని దోశలు వేసి పెట్టినావు, ఎవరు తింటారు అన్నారు. సరేరా అని చెప్పేసి తింటా తింటా నేను కూడా కొద్దిగా తినరా అని చెప్పేసి వాడికి పెడితే వాడు కూర్చొని మొత్తం ఇంకా తినేసినాడు అనమాట. అట్లా టేస్ట్గా ఉన్నాయండి. సరేనండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇది నేను అడిగే రిక్వెస్ట్. సరేనండి, ఇంకా బాయ్ అండి. ఓకే, బాయ్ అండి.